ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలు. మీకు స్క్రీన్ మీద కనిపించే ఇది అతి శక్తిమైన వశీకరణ పూజ అనేది. ఇది మంచి కోరు కోసం ఈశాలమ్మ, చెడుకు మాత్రం ఈశోకూడదు. అలాగనే దీన్ని మనం చేతబడి కూడా అని చెప్తారు. ఇది వచ్చేసి మనం ఫోటోల ద్వారా కానీ పేర్ల ద్వారా కానీ చేయబడము. ఒక స్త్రీ ఫోటో ఉంటే చాలండి, ఎక్కడ ఉన్నా కూడా మన దగ్గర ఉండేటట్టు, మన చెప్పు చేతుల్లో ఉండేటట్టు చేసుకోవచ్చు. ఇది కుటుంబ సమస్యలకైనా, లేకపోతే ప్రేమించి విడిపోయి ఉన్న వాళ్ళకైనా, అత్త కోడల మధ్య సమస్యతో బాధపడుతున్నా, లేకపోయినా మీ పిల్లలు మీ మాటలు వినకపోయినా కూడా వాళ్ళ ఫోటోల ద్వారా మనం ఈ అతి శక్తిమైన వశీకరణ పూజ అనేది కేవలం 1 డే నుంచి 3 డేస్లోనే మన చెప్పు చేతుల్లో ఉండేటట్టు చేసుకోవచ్చు. కావాల్సిన వారు గురుగారికి సంప్రదించగలరు. మీకు 100% రిజల్ట్.